ఏంటి ఇంత పొద్దున్నే వచ్చేసాడు రాజుగారు అని కొంతమంది అనుకోవచ్చు, రావాల్సి వచ్చింది. ఏంటంటే మరి ఈరోజు ఉదయం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నడిచే సాక్షి పత్రికలో నాకేదో సుప్రీంకోర్టులో షాక్ వచ్చిందని ఏదో అలా తొలి పేజీలో మంచి భాగం, మూడో పేజీలో ఇంకొంత వేసి మంచి కవరేజ్ ఇచ్చాడు జగన్. ఒక గమనిక, ఇది నేను డిప్యూటీ స్పీకర్ హోదాలో మాట్లాడుతున్నా, పాత పాత రఘురామకృష్ణరాజుగానే మాట్లాడుతున్నా. ఏ జగన్మోహన్ రెడ్డి చేత నేను హింసించబడ్డానో ఆ హింసకు గురి కాబడ్డ రఘురామకృష్ణరాజుగానే మాట్లాడుతున్నా. ఇక్కడ నేను డిప్యూటీ స్పీకర్గా మాట్లాడతలేదు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా విచ్చలవిడిగా వ్యవహరిస్తున్న రోజుల్లో అతడికి నాకు కొన్ని పాలసీల మీద డిఫరెన్సులు వచ్చిన తొలినాళ్లలో అప్పట్లో అతని పార్టీలో ఉండి తర్వాత ఇంకేదో పార్టీలోకి వెళ్ళి ఎంపికైన ఒక ఆజానుబాహుడి నేతృత్వంలో ఒక కంప్లైంట్ ఇప్పించాడు. అది వెంటనే అప్పట్లోనే సిబిఐ వాళ్ళతోటి ఇమ్మీడియట్గా ఒక రైడ్ చేయించి, అప్పట్లో సాయిరెడ్డి గారు అక్కడ ఉండేవారు కదా, ఆయన కూడా బాగా ఫాలో అప్ చేసి ఎఫ్ఐఆర్ కూడా అప్పుడే హడావుడిగా చేయటం జరిగింది. ఇన్వెస్టిగేషన్ కూడా అయిపోయింది. బట్ వేరే బంచ్ ఆఫ్ ఎవరెవరో ఈ ఇటువంటి ఎమర్జెన్సీగా నోటీసులు ఇవ్వకుండా ఇలా ఎఫ్ఐఆర్లు చేస్తే కొద్దిమంది సుప్రీంకోర్టులో ఉంటే వాళ్ళతో పాటు నా కేసు కూడా ట్యాగ్ అయింది. ఆ ట్యాగ్ అయిన కేసులో 3 సంవత్సరాల తర్వాత దాన్ని నిన్న అన్ని కేసులతో పాటు, నాది ఒక్క కేసే కాదు, ఈ సాక్షుడు నా కేసుని రాశాడు, ఒక కంపెనీ కేసుడు పేరు, ఓకే ఫైన్. బట్ నాకు సంతోషకరమైన అంశం ఏంటంటే ఇవాళ ఈ సాక్షి చూసిన తర్వాత ప్రతిదానికి సంతోషించవలసిన విషయాలు కొన్ని ఉంటాయేమో అని అనిపించింది. ఎందుకంటే ఇవాళ ఈ చిన్న వార్తకి నా బొమ్మేసి, అంటే సాక్షిలో నా ఫోటో పట్టణ ఈడు, మామూలుగా ఏ కార్యక్రమంలో పాల్గొన్న ఈడు సాక్షివాడు అయితే అసలు నా ఫోటో కూడా వేయడు. ఏదైనా ఉన్నా నా ఫోటో కట్ చేయటం, ఒక 10 మందిలో నేనున్నా నా పేరు లేకుండా రాయటం, ఇటువంటి ఎలా పనులే చేస్తూ ఉంటాడు వాడు. కానీ ఒకటి వేశాడు, మంచిగా బాగానే వేశాడు. బట్ ఒకటి నేను హానెస్ట్గా సంతోషించే అంశం ఏంటంటే, అతడి పతనానికి కారణం నేనే అని భలే కన్ఫర్మ్ చేశాడు. ఎందుకంటే ఒక చిన్న మ్యాటర్, ఒక 15-20 మ్యాటర్లతో కలగలిపిన ఒక మ్యాటర్, ఒక కామన్ జడ్జిమెంట్లో నా బొమ్మ వేసి, తొలి పేజీలో వేసి, లోపల పేజీలో మళ్ళీ వేసి, అంత స్పేస్ నాకు ఇచ్చేటంటారా? బా భలే ఏమంటున్నారు బాబు నీకు నా మీద. ఏదైనా నీ పతనానికి కారకుడిని నేనే నేనే అని చెప్పి యావత్ తెలుగు జాతికి ప్రూవ్ చేసినందుకు డెఫినెట్గా సంతోషం. జగన్మోహన్ రెడ్డి ఏకవచనంలో మాట్లాడుతున్నా, ఎందుకంటే డిప్యూటీ స్పీకర్గా అయితే మా ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు అనే నేను ఎప్పుడు సంబోధించాను. బట్ ఇప్పుడు నేను డిప్యూటీ స్పీకర్గా మాట్లాడతలేదు కాబట్టి పేరుతో సంబోధించవలసిన అవసరం ఉంది. అందుచేత నేను ఇలా, ఎందుకంటే ఎవరికి ఎంత గౌరవం ఇవ్వాలో అంతే గౌరవం ఇవ్వాలి. ఒక డిప్యూటీ స్పీకర్గా ఎమ్మెల్యే గారికి నేను గౌరవిస్తాను. బట్ ఒక రఘురామకృష్ణరాజుగా మీరు చేసిన దానికి బట్ అక్నాలెడ్జ్ చేయవలసిన చోట అక్నాలెడ్జ్ చేయాలి కాబట్టి ఎస్, నిన్ను పడగొట్టింది నేనే అని యావత్ తెలుగు ప్రజలకి తెలియజేసినందుకు మరొకసారి ధన్యవాదాలు సాక్షి యాజమాన్యానికి. ఇక ఈరోజు చెప్పాలనుకున్నది, సరే అప్పుడు ఏమైందో కూడా, ఎందుకంటే నన్ను అభిమానించే వాళ్ళు జగన్ అభిమానించే వాళ్ళు కన్నా చాలా ఎక్కువగా ఉన్నారు కనుక చెప్పాలి. ఎందుకంటే ఇదేదో చూసి అదేదో షాక్ ఇచ్చేసింది అనుకుంటారేమో. అది ఎప్పుడో ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి కంప్లైంట్, అప్పుడే ఇన్వెస్టిగేషన్ అంతా కూడా అయిపోయింది. ఈలోపు వేరే బెంచ్లో ఛార్జ్షీట్ ఫైల్ చేయకుండా ఆగింది. వేరే వేరే దాంట్లో ఈలోపే ఛార్జ్షీట్ ఫైల్ అయింది ఉంది, దీని మీద ఛార్జ్షీట్ ఫైల్ అవుతుంది. ఏదో 900 కోట్లు అని రాశాడు ఈ బేవకూపాడు. ఆ కంపెనీకి తీసుకున్న లోన్ అది 4 సంవత్సరాలు ఫ్యాక్టరీ కట్టాము, మొత్తం 3-4 కోట్లు పర్ మెగావాట్ ఆ ఫ్యాక్టరీ కట్టాము. ఆ ఫ్యాక్టరీ 4 సంవత్సరాల పాటు రన్ అయింది. ఆ తర్వాత పేమెంట్స్ రాకపోతే ఆ 4 సంవత్సరాల్లో మోర్ దాన్ 50% డెట్ క్లియర్ అయిపోయింది. ఆ మిగిలిన డెట్ ఒక 300 కోట్లు ఎంత ఉంటే ఉండి ఉండొచ్చు, 300 ఆడ్. అది అప్పుడు నాకు ఎలక్ట్రిసిటీ బోర్డు కన్నా రావాల్సింది ఎక్కువ ఉంది. బట్ ఈలోపు ఇలాంటి కంప్లైంట్లు ఇవన్నీ పెట్టి దాన్ని ఎన్సీఎల్టీకి వెళ్ళేలాగా వాళ్ళు చేశారు. No regrets. వ్యాపారం తర్వాత రావచ్చు పోవచ్చు, బట్ ఇలా 900 కోట్లు ఏంటి ఒరిజినల్ లోన్ ఇచ్చేసింది కాకుండా మామూలుగా బ్యాంక్ ఇంత లోన్ తీసుకుంది అంటాడు. దానికి చిల్లర పలవరగా సాక్షుడు అక్కడ ఉన్నదే లేదు. చివరికి ఏమైంది, కుంజరహారాగా చివరిలో రాశాడు, ఏదైనా ఉంటే మీరు హైకోర్టుకి వెళ్ళి అక్కడ తెలుసుకోవచ్చు అని రాశాడు. అసలు రాయకపోతే బాగుండదని చివరిలో పడేశాడు. ఆ పైన మాకు షాక్, ఎట్లా నా పక్కలో షాక్ ఏముంది అందులో, నువ్వు పెట్టించో కేసు ఆజానుబాహులతో నడిచింది, ఎంక్వైరీ అయిపోయింది, చార్జ్షీట్ ఫైల్ చేస్తారు, ఇప్పుడు ఫర్దర్ ఎంక్వైరీ చేయడానికి ఏం లేదు. సరే, ఈలోపు ఈ పివి సునీల్ కుమార్ ఉన్నాడు కదా, క్యారెక్టర్ ఆర్టిస్ట్, బుర్రదొబ్బినాడు, మన బుర్రదొబ్బినాడు ఎయిమని ఒక ఎయిమ్లెస్ ఆర్గనైజేషన్ పెట్టుకుని నిన్న సాయంత్రం వాళ్ళందరికీ చెప్పాడు. ఏంటంటే ఇవాళ నుంచి అంబేద్కర్ గారి విగ్రహాల దగ్గర రఘురామకృష్ణరాజుపై ఎంక్వైరీ చేయాలి. జరుగుతుంది కదా, జరిగిపోయింది కదా, చేసుకుంటారు, ఛార్జ్షీట్ వేస్తారు. దానికి ఇప్పుడు ఇతను అరెస్ట్ చేస్తారని ఒక భయం పట్టుకుంది. తర్వాత రేపు రేపు ఎల్లుండి వేసేస్తారు. ఎందుకంటే ఎవిడెన్స్లు అన్నీ క్లియర్గా ఉన్నాయి. చాలా స్పష్టంగా ఒక డిఎస్పి స్థాయి అధికారి, ఎస్ఐ స్థాయి అధికారులు, కానిస్టేబుల్స్ స్పష్టంగా ఆ సంఘటన జరిగిన తర్వాత రే ఎవరన్నా మాట్లాడితే ఎవరన్నా చెప్తే చంపేస్తాను రే అని చెప్పి ఈ సునీల్ కుమార్ బెదిరించాడు అన్న 164 స్టేట్మెంట్ మ్యాజిస్ట్రేట్ ఎదురుకుండా దేవుడు కూడా, దేవుడు కూడా కాపాడలేడు.